హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్ల 12వ PRC, DA అలాగే ఎస్ఎల్స్, ఈఎల్స్ సంబంధించిన తాజా పెండింగ్ బిల్లుల తాజా సమాచారం అయితే ఈ వీడియో తెలుస్తుంది. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఉద్యోగులను నట్టేట ముంచారు అని అయితే అంటున్నారండి. సో ఎవరో ఏంటో అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఓపీఎస్ ఇతర డిమాండ్ల సాధన కోసం ఈ నెల 14 నుంచి మే నెల 5 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ సమావేశాలు అలాగే రౌండ్ టేబుల్ నిర్వహించనున్నాము అని అయితే అంటున్నారు. సో 30 సంఘాలతో కూడిన ఐక్యవేదిక ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు చైర్మన్గా ఉన్నారు. సిపిఎస్ లేదా జీపీఎస్ను రద్దు, ఓపీఎస్ పునరుద్ధీకరణ, 12వ PRC సత్వరమే అమలు, సకాలంలో డిఏల చెల్లింపులు, 25,000 కోట్ల రూపాయలకు పైగా ఉన్న పెండింగ్ బకాయిలైన PRC, DA, SL's అలాగే ఏపీజీఎల్ఐ బకాయిల చెల్లింపులు, ప్రతి నెల 1వ తేదీన జీతాలు లేదా పెన్షన్లు, జీతాలు మరియు పెన్షన్లు రెండు చెల్లించేలా చట్టబద్ధత చేయాలి. అలాగే ఎన్ఎంఆర్ కాంటిజెంట్ పొరుగు ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణ, విద్యాశాఖలో 117 జీవోను రద్దు చేసి ప్రభుత్వ పాఠశాలల్లో బలోపేతం చేయడం, ఉద్యోగ ఉపాధ్యాయులపై వివిధ యాప్ల భారాన్ని తగ్గించాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ, మెరుగైన హెల్త్ స్కీమ్ అమలు, ఆర్టీసీ ఉద్యోగుల విలీన సమస్య పరిష్కారం, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నోషనల్ ఇంక్రిమెంట్, సర్వీస్ రూల్స్ అమలు చేయాలి. గత ఎన్నికల్లో జగన్ నమ్మి ఓటు వేస్తే ఆయన నట్టేట ముంచారు అని అయితే బాజీ పఠాన్ ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్షులు అండి ఈయన. సో ఏపీ ఐక్య వేదిక ప్రధాన కార్యదర్శులు అయితే ఈ విధంగా బాజీ పఠాన్ అయితే ఈ విధంగా అంటున్నారు. ఇక మరొకరు ఈ విధంగా అంటున్నారు. సో ఆ రాష్ట్రాల్లో రద్దు చేశారని అంటున్నారు. సిపిఎస్ను రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, సిక్కిం వంటి రాష్ట్రాల్లో రద్దు చేశారు. మరి కొన్ని రాష్ట్రాల్లో అమలు కూడా కాలేదు. ఇంకా మన రాష్ట్రంలో సత్వరమే రద్దు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలు ఏదే జరగాలన్నా కూడా ఉద్యోగులే కీలకం. అలాంటి వర్గానికి ప్రయోజనం చేకూర్చేలా ప్రభుత్వ విధి విధానాలు, నిర్ణయాలు ఉండాలి అని అయితే అంటున్నారు. అంతేగాని ఈ విధంగా ఇబ్బంది పెట్టేలా నిర్ణయాలు తగవు అని కుంభగిరి రాంబాబు గారండి. ఈయన వచ్చేసి AP CPSEA state body councillor గారు ఈ విధంగా అయితే అంటున్నారు. ఇక సిపిఎస్ విధానమే మేలు అని అయితే అంటున్నారండి. సిపిఎస్ విధానంపై ప్రతి ఉద్యోగిలోనూ ఆందోళన నెలకొంది. సిపిఎస్, జీపీఎస్ విధానాలను తక్షణమే రద్దు చేయాలి. సారీ అండి, ఓపీఎస్ విధానమే మేలు, ఓపీఎస్ను పునరుద్ధరించాలి అని అయితే శ్యామ్ సిపిఎస్ఈఏ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఈ విధంగా అంటున్నారు. ఇక గత ఎన్నికలకు ముందు సిపిఎస్ రద్దు చేస్తామని జగన్ హామీ ఇచ్చారు. నిజమే అని నమ్మి ఓట్లు వేశాం. ఆయన సీఎం అయ్యారు. ఐదేళ్ళైనా కూడా సిపిఎస్ని మాత్రం రద్దు చేయలేదు. అసలు ఆ హామీ పూర్తిగా విస్మరించారు. ఇలా ఉద్యోగులను మోసం చేయడం దారుణం. ఇలాంటి నాయకులపైన నమ్మకం పోతోంది. హామీలు ఇవ్వడం తర్వాత వాటిని తప్పడం పరిపాటిగా మారింది అని అయితే ఎం సత్యనారాయణ ఉపాధ్యాయులు గారు అయితే ఈ విధంగా అంటున్నారు. మరి బకాయిలు ఇవన్నీ వచ్చేది ఎలా అంటే వీటి కోసం అయితే సమావేశాలు, రౌండ్ టేబుళ్ళు ఈ నెల 14 నుంచి మే 5 వరకు నిర్వహిస్తామని అయితే చెప్తున్నారు. మరి చూడాలి ఎంతవరకు ముందుకెళ్తుందా, ఎంతవరకు ప్రభుత్వం దిగి వస్తుందా అనే వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది.